మత్తు పదార్థాలు అమ్మేవారిపై వరంగల్ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. పోలీసులు కానీ ఒక పోలీస్ ఇంట్లోనే గంజాయి లభించడంతో కంచే చేను మేసిన చందంగా ఉంది వరంగల్ పోలీసుల పని అనే విమర్శలు వస్తున్నాయి. కాజీపేట పోలీస్ డివిజన్ కరీంనగర్ రోడ్లోని ఠాణాలో పనిచేస్తున్న నర్సంపేటకు చెందిన కానిస్టేబుల్ గంజాయి దందాకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. మత్తు పదార్థాల నివారణ కోసం కమిషనరేట్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక విభాగం పోలీసులు ఆయన ఇంట్లో గంజాయి ఉన్నట్లు గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. ఆ కానిస్టేబుల్ పనిచేస్తున్న ఠాణాలో గతేడాది టాస్క్ ఫోర్స్ పోలీసులు భారీగా గంజాయి పట్టుకున్నారు. దాన్ని సీజ్ చేసి ఠాణాలో ఉంచారు. నిందితులపై కేసు నమోదు చేశారు. ఠాణాలో కానిస్టేబుల్ దృష్టి ఆ గంజాయిపై పడింది. దశల వారీగా గంజాయిని మాయం చేస్తూ స్నేహితులు, బంధువుల ద్వారా విద్యార్థులకు అమ్మటం ప్రారంభించాడు. నర్సంపేట డివిజన్ పోలీసులు నర్సంపేట వరంగల్ మార్గంలో వాహనాలను తనిఖీ చేస్తున్నారు. ఇద్దరు వ్యక్తులు బైక్పై అక్కడకు వచ్చారు. పోలీసులను చూసి పారిపోయేందుకు ప్రయత్నించారు. ఇద్దరిలో ఒకరు దొరికారు. అతని వద్ద కొంత ఎండు గంజాయి దొరికింది. కానిస్టేబుల్ వద్ద తీసుకొచ్చి విక్రయిస్తున్నట్లు విచారణ సందర్భంగా చెప్పాడు ఆ వ్యక్తి. కానిస్టేబుల్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలుస్తోంది.